Komaram Bheem Asifabad జిల్లా రెబ్బెన మండలం నారాయణపూర్ గ్రామ పంచాయతీలోని ఇండిపెండెంట్ సర్పంచ్ గా అభ్యర్థిగా పల్లె రాజేశ్వరరావు ఈ సందర్భంగా మాట్లాడారు. మా గ్రామ పంచాయతీని ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతామని హామీ ఇస్తున్నాను. మాకు అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజలందరినీ కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో కార్యకర్తలు పాల్గొన్నారు.
రెబ్బెన మండలం నారాయణపూర్ గ్రామ పంచాయతీ. నేను పల్లె రాజేశ్వరరావు, నారాయణపూర్ గ్రామ పంచాయతీ నుండి సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. నా యొక్క గుర్తు కత్తెర. ఈ గ్రామస్తులందరి అభిమానం స్వతంత్ర అభ్యర్థిగా నిలబడ్డాను. గతంలో కూడా ఈ గ్రామ పంచాయతీ నుండి నేను వార్డు సభ్యుని ఎన్నికైనా ప్రస్తుతం ఇప్పుడు రిజర్వేషన్ అనుకూలించింది. నా ముప్పై ఏళ్ళ రాజకీయ చరిత్రలో బీసీ రిజర్వేషన్ వచ్చినందుకు నేనే పోటీ చేస్తున్నాను. గ్రామస్తుల సహకారము, యువకులు, మహిళలు, రైతులు అందరికీ నేను సుపరిచితుణ్ణి. ఈ గ్రామం అభివృద్ధి చేయడానికి ఇతరులు ఇచ్చిన మేనిఫెస్టో కాదు, నేను నిత్యం రాజకీయంలోనే గడుపుతున్నా. ఎలాంటి వ్యాపారం లేదు, ఎలాంటి బిజినెస్ లేదు. ఏ పార్టీలైనా కానీ నన్ను ఈరోజు ఆదరించినాయి. ఇక్కడ పార్టీ భేదాలు లేవు. మా గ్రామ ప్రజలందరే నా యొక్క ఓటరు దేవుళ్ళు. వాళ్ళ అభిప్రాయం మేరకు నిలబడ్డా. ఈసారి అవకాశం ఇస్తా అన్నారు. ఆ అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకోవడానికి ముందుకెళ్తున్నాను. ఇటువంటి సమస్య ప్రధానంగా ఇప్పుడు మాకున్నటువంటి ఒక ఆమ్లెట్ విలేజ్ ఉండే పైకాజీ కూడా మా పీరియడ్లో కూడా అక్కడ యువకుల ప్రోత్సాహంతో గత ప్రభుత్వాలు, ఇప్పుడున్న ప్రభుత్వం అందరి సహకారంతో అక్కడికి బీటీ రోడ్డు మంజూరైంది.
హ్మ్. హ్మ్.
దానిలో కూడా తన వంతు నా వంతుగా ప్రతి మా యువకులతోటి గతంలో ఉన్న అధికారుల దగ్గరికి కానీ జిల్లా యంత్రాంగం దగ్గర వెళ్ళడం జరిగింది. అది కూడా ఒక కృషి ఫలితం. ప్రస్తుతం మా గ్రామ పంచాయతీలో ఉన్న ఎస్సీ కాలనీ ఉంది. ఆ వాడలో వాటర్ ప్రాబ్లం ఉంది. బోర్వెల్ ఓపెన్ వెల్ బోర్వెల్ లేదు. అదొకటి ప్రస్తుతం వాళ్ళకు వెయ్యాలని ఒక నా కాంక్ష. మరియు పైకాజిగూడ గ్రామంలో స్కూల్ ఉంది. ఆ స్కూల్ను కూడా అప్గ్రేడ్ చేయాలి. ఫిఫ్త్ క్లాస్ వరకు అయినా చేయాలి ఉంది. దానికి ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది. కాంట్రాక్టర్ గారిని ప్రశ్నించి తొందరగా చేపట్టి వచ్చే మన స్కూల్ అకాడమికంలో ఇయర్లో దాన్ని ఓపెనింగ్ చేయాలని ఉంది. నారాయణపూర్లో ప్రస్తుతం ఇక్కడ నుండి ఎందరో ఎన్నికైనరు. మా ఈ గ్రామం నుండి జెడ్పీటీసీ ఎన్నికైన అయినా కూడా శూన్యమే, తరగతి పెంచలేదు. మేము దాన్ని టెన్త్ క్లాస్ వరకు చేయాలి. ఇక్కడ మీ సేవ రావాలి. మాది మేజర్ విలేజ్. ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన సమస్య ఇక్కడ బిఎస్ఎన్ఎల్ సెల్ టవర్ ఉంది. కేబుల్స్ కూడా ఎయిట్ టు ఫైవ్ కిలోమీటర్స్ ఇక్కడ అభివృద్ధి చెందుతుంది టెలికమ్యూనికేషను. ఇలాంటి పనులు ముందుకు తీసుకెళ్తా. చదువు పేదలకు కావాల్సింది, రైతులకు కావాల్సింది వాటర్ సౌకర్యం.
ఇందిరమ్మ ఇల్లులు ఎన్ని?
ఆ ఇందిరా మిల్లు కమిటీలో కూడా మా మిత్రులు ఉన్నారు. మాకు ఇక్కడ భేదాభిప్రాయాలు ఏం లేవు. నేను పార్టీలకు పార్టీ అనేది లేదు, పార్టీలకు అతీతంగా ఉంటా కాబట్టి వాళ్ళు కూడా సహకరించి ఇక్కడ ఉన్నటువంటి నిరుపేదలను గుర్తించి ఇల్లు ఇవ్వడానికి కూడా ఆ కమిటీ సిద్ధంగా ఉంది, నా వెంటే ఉంది.
Ration card.
కూడా ఈ ప్రభుత్వం వచ్చినాక రేషన్ కార్డు ఇచ్చింది.
ఇంకా కూడా లేని వాళ్లకు ఇవ్వడానికి నా సాయశక్తుల సంబంధిత అధికారి దగ్గర తీసుకెళ్ళి
పింఛన్ యువతకు ఏ సందేశం ఇస్తున్నారు?
యువతకు ఫస్ట్ ఇక్కడ ఉన్నటువంటి యువతకు మేమందరం యువత కలిసి ముందు ఇక్కడ స్కూల్ అప్గ్రేడ్ చేయాలని నా కోరిక. వాటర్ సప్లై చేయాలి. ఏ సౌకర్యాలు లేవు, ఒకటి బీసీ కాలనీ ఉంది, రోడ్లు లేవు, ఇవి చేయవలసి ఉంది. ఆయా పనులను నేను మేనిఫెస్టో కాకుండా మీ ముందు తెలిపేటే మేనిఫెస్టో అని అంగీకరిస్తున్నా. ఒక సీనియర్ కార్యకర్తగా, సీనియర్ నాయకునిగా వాళ్ళు ఎంబడి తిరిగిన పెద్దలు ఎంబడి అదే గౌరవం అనేది దాంతోనే నేను ఈరోజు బేస్గా ముందుకెళ్ళడం జరుగుతుంది. నువ్వు ఎప్పుడు ప్రజల్లో ఉంటావు అనేది వాళ్ళ కాంక్ష. ఆ ఒక్క నమ్మకంతో నేను వెళ్తున్నా. ఎలాంటి నేను హామీలు అక్కరకరాని హామీలు ఇవ్వడం లేదు, వాళ్ళకు నేను ప్రజలతో చర్చించడం లేదు. నాకు ఒక అవకాశం ఇవ్వండి, మీరు నన్ను సద్వినియోగం చేసుకోండి అని కోరుతున్నా. జరగబోయే రాబోయే పదిహేడో తారీఖు రోజు నాకు నా యొక్క కత్తెర గుర్తుపై ఓటేసి నన్ను గెలిపిస్తే మీకు అంద అందుబాటులో ఉండి మీ సేవకు నేను ఎప్పుడు ఎల్లప్పుడూ ఉండగలని కోరుతూ ఈ అవకాశం నాకు ఇవ్వాలని ప్రజలను కోరనైనది.